అదేవిధంగా అధ్యక్ష, ఇది కేవలం అంటే ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి అని చెప్పలేదు అధ్యక్ష. కానీ ఇప్పుడు మగవాళ్ళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే ఇవ్వమని చెప్పేసి అంటా ఉన్నారు. గ్రామాల్లో అందరూ కూడా అడుగుతా ఉన్నారు కాబట్టి కనీసం వారికి ఇవ్వండి, లేదు అంటే ఆడవాళ్ళకే ఇస్తామని అనుకుంటే ఆడవాళ్ళకే ఇస్తామని అనుకుంటే వాళ్ళ భార్యల పేరు మీద చేంజ్ చేసుకునే విధంగా అవకాశం కల్పించాలి.
అద్భుతంగా ఆమె తప్పుదోవ పట్టిస్తుంది. మహాలక్ష్మి పథకమే గ్యాస్ పథకము మేము పెట్టింది మహాలక్ష్మి కింద గ్యాస్ ఐదు వందలకి ఇస్తామని చెప్పినాం. అది మగవాళ్ళకు పెట్టలేదు, ఆడవాళ్ళ గ్యాస్ పథకమే ఆడోళ్ళ పేరు మీద మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకే ఇస్తామని పెట్టాం.
బీడీ కార్మికులకు సంబంధించినటువంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది అధ్యక్ష. భార్యాభర్తల అర్హత ఉంటే కూడా వారికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ సీతక్క గారి యొక్క సమాధానం అంటే ఇప్పుడప్పుడు లేదు, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, అప్పుడు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు.
నేను ఇయ్యము అన్నట్టుగా ఏదో మాట్లాడుతున్నారు. మీ పత్రికలు, మీ టీవీలు, మీ మనుషులు అబద్ధాలను అసత్యాలను అద్భుతంగా ప్రచారం చేస్తున్నారు. నేనేమన్నా అంటే మండలిలో మాకు టైం ఉంది ఇంకా. మీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో మరి యాభై ఏడు సంవత్సరాల వాళ్లకు పెన్షన్ ఇస్తామని చెప్పి రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిర్రు. పద్దెనిమిదిలో పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టి రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిర్రు. మీరు మూడున్నర సంవత్సరాలు తీసుకున్నారని నేను వాళ్ళనంటే తెల్లారి వాళ్ళ పేపర్లు ఏం రాసిరంటే సీతక్క లేదన్నది లేదన్నది మూడున్నర ఏళ్ళ దాకా లేదన్నదని. ఇంత ఉల్టా అసలు ఆ పత్రికను చూడాలా, చూస్తే మాకు బీపీ వస్తా అంటే సార్ నిజమే చెప్తున్నా, నేను చూడమే పని చేసిన. అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఈ మధ్యకాలంలో వాటర్ది కూడా వాళ్ళు మిషన్ భగీరథ, ఇవాళ మాకు పాకాల చెరువు మా ఊర్ల ముంగట్నే ఉంది, పాలేరు నుంచి మిషన్ భగీరథ నీళ్ళు రావాలి. అక్కడ నూట యాభై కిలోమీటర్ల నుంచి కొత్తగూడ పాకాలకు రావాలి. మా చెరువు చూస్తే ఫుల్లుగా నిండి ఉంది. ఇట్లాంటి దగ్గర సోర్స్ పెట్టలే, అప్పుడప్పుడు చిన్న గతంలో కూడా వచ్చినాయి. మీరేం భూతద్దంలో పెట్టి ఇప్పుడు ఏ రోజుకు ఆ రోజు వీడియోలు పెట్టిస్తున్నారు. వాళ్ళని తీసుకుపోయి వాయిస్ ఇప్పించి నేను మళ్ళీ నిన్న మొన్నటి నుంచి దృష్టి పెట్టినాం, ఈడ నీళ్ళు ఎందుకు రాలేదు, ఎవరు ఇప్పిస్తున్నారు ఈ స్టేట్మెంట్ అంటే నేను అన్ని చదువుతాను. నిన్న కొడంగల్లో వాస్తవానికి నీళ్ళు వస్తున్నాయి, ఒక దగ్గర ఏదో రోడ్ ఆగిపోతే ఆ ఒక్క పూట నీళ్ళు ఆగితే పది రోజుల నుంచి నీళ్ళు వస్తలేదని రాశారు. మళ్ళీ అదే మనుషులతోటి మేము ఆ ఊరు నుంచే స్టేట్మెంట్స్ తెప్పించినాం, మేము కూడా అదే. అందుకనే వాస్తవాలకు ప్రతిరూపంగా ఉంటే మా తప్పులు ఏమన్నా ఉన్నా మేము చేయాల్సింది ఏమన్నా ఉన్నా సరి చేసుకుంటాం. నేను అన్నది మండలిలో మూడున్నర ఏళ్ళు మీరు ఇయ్యలేదు, కానీ మేము ఇస్తాము తప్పకుండా వెసులుబాటు చూసుకొని అని చెప్పిన. దాన్ని వాళ్ళ పేపర్లు అట్లా రాసిరు కాబట్టి మేడం అదే ముచ్చట ఇవాళ చదువుతుంది. అట్లా అది కరెక్ట్.